చుక్కాపూర్, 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 చుక్కాపూర్. హాయ్ చెప్పురా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా మామయ్యతో మేము చుక్కాపూర్ వచ్చాము. కాసేపట్లో మా ఊరికి వెళ్తాం.
ఎవరు?
హుస్సేన్ నగర్, సిరికొండ.
హుస్సేన్ నగర్, సిరికొండ. పోవాలంటే చుక్కాపూర్ మీదకి వెళ్ళి పోవాలి. చుక్కాపూర్. హాయ్ ఫ్రెండ్స్, పచ్చని అడవి, మొత్తం పెద్ద అడవి ఇది. పెద్ద జంగల్లోకి వెళ్ళి జర్నీ, నేను మా అల్లుడు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి అడవి ఎలా ఉందో. ఇంకా ముంగట పెద్ద అడవి ఉంటుంది మీకు. నేను మా మామయ్య చెప్తున్నాం మా ఊరికి.
ఎస్.
ఇల్లు చూడండి ఎలా ఉన్నాయో.
అన్నీ కూలిపోయినాయి.
మొత్తం కూలిపోయినాయి పాపం అయ్యో.
వర్షానికే కావచ్చు.
కావచ్చు.
ఇది ఏ ఊరేమో అర్థమవుతలేదు.
ప్రతిసారి వచ్చినప్పుడల్లా చూస్తాం. ఏదో కొంతమంది ఉన్నారు జనాలు. అదే. కొంచెం మందే ఉన్నారు.
తాత, ఊరు పేరేంటిది? ఈ ఊరు అన్నారం తాండానా? అన్నారమేనా? తాండా. ఒడ్రకాడ.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఊరు ఒడ్రకాడనంట.
ఆ?
తింటారా? కట్టియనా?
కట్టి. తినుకుంటా పోదాం. ఆ?
ఎన్ని కట్టియాలా?
ఒక ప్లేట్ కట్టి. మిర్చి అన్నారం కదా ఇది?
మీది ఏ ఊరు?
మా కామారెడ్డి. కామారెడ్డి, కామారెడ్డి.
ఫోటో ఎందుకు తీసుకుంటున్నావు మరి?
నిన్ను తీత్తలేను, ఇగో దీన్ని తీస్తున్నా, ఇప్పుడు నిన్ను కూడా తీస్తా. <laughs> హాయ్ చెప్పు.
హాయ్ అన్న, హాయ్ అన్న.
హాయ్ అమ్మ, హాయ్ చెప్తుంది. మిర్చీలు వాసన అక్క రోడ్ దాకా కొట్టింది.
మస్తున్నాయి మిర్చి.
ఆ. మిర్చి రోడ్ దాకా వాసన కొట్టింది, అందుకే మరీ రిటర్న్ చేసుకున్నాం బండిని. మనం పోవాల్సింది ఇటు, రిటర్న్ చేసుకొని వచ్చినాం. మిర్చి అడవి దాటిన తర్వాత అన్నారం. Only 20 rupees.
బండి తీసుకుని వస్తాము.
ఓకే, బాయ్ అమ్మా.
ఎందుకంటే
రివర్స్, రివర్స్, రివర్స్ కొట్టేస్తున్నా. వినాయకులు పెట్టిర్రు. చాలా జాగాల వినాయకులు ఉన్నాయి. అన్నారం ఇలానే ఉంది అన్నారం.
ఇక్కడ మూసేసారు వినాయకుడు. తాడిపత్రి కట్టేసారు ఇక్కడ వినాయకుడు. అన్నారం దాటేసాం ఫ్రెండ్స్. ఇంకా ముందు ఇప్పుడు మిర్చిలు తీసుకున్నాం కదా, ఇక్కడ అడవి ఉంటుంది, అన్నారం అడవి. పోకుండా పోకుండానే తినడమే, ఎక్కడ ఆడడం లేదు, ఎందుకంటే పెద్ద అడవి, పాములు గట్రా ఉంటాయి. ఓకే, మా అక్క కూడా కాల్ చేస్తుంది <laughs> ఎక్కడ దాకా వచ్చారని. Okay friends, bye. Okay friends, మా అల్లుడు మిర్చి తినబోతున్నాడు. సూపర్. ఏ, నాకు అర్థం అయినా అయిపో అంటే ఇక. ఇది అన్నారం తాండా ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది. మొత్తం పల్లెటూరు, కొన్ని గ్రామాలు మాత్రమే ఉంటాయి. అంతే, ఈ రోడ్డు పైన ఇల్లులు, తర్వాత మొత్తం లోపల అడవి, పొలాలు, అంతే. అక్కడ నుండి ఇక్కడ వరకు ఓన్లీ రోడ్డు పైననే ఉంటాయి ఇండ్లు. ఇదంతా పొలం. కుక్కలు, కుక్కలు మాత్రం ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఈ కామారెడ్డి చుట్టుపక్కల ఎక్కడ పడితే అక్కడ కుక్కలు. మిర్చిలు కానిచ్చేస్తున్నావా? ఇగో కోళ్ళు కొనుక్కుందామా? కొనుక్కుందాం, వేద్దాం. <laughs> మా అల్లుడు మంచిగా దేనికంటే దానికి రెడీ అంటాడు. ఆ? వీడు మొత్తం are far and decent మామ లెక్క. <laughs> గోరింకలు రోడ్ల మీద కనబడుతున్నాయి, కనబడుతున్నాయి. ప్రతి ఒక్క తండాలో వినాయకుడు, ఆ? బాగుంది. ఇక మనం అడవి అన్నాం కదా, స్టార్ట్ అయిపోయాము అడవి. సూపర్ జంగల్, పెద్ద జంగల్.
ఇది చాలా డేంజర్ జంగల్. ఇక నేను ఇంతకుముందు చెప్పాను కదా, వైకుంఠ ధామం ఊరి పొలిమేర దాటుతున్నాం. జంగల్కి ఎంటర్ అయినా మళ్ళీ వచ్చేటప్పుడు నేను ఇక్కడ నుండే రావాలి. అల్లుని వాళ్ళ ఇంటికాడ దించేసి మళ్ళీ ఇటు రావాలి. కామారెడ్డి నుండి సిరికొండకి వెళ్ళేటప్పుడు చాలా చాలా పెద్ద జంగల్. అల్లుడు, జంగల్ ఎట్లుంది?
ఇలా ఉంటుంది, మస్తు ఉన్నది.
ఏకదమ్ జంగల్ ఇది. అప్పట్లో వీడికి రావాలంటే గజ్జుమని అడిగేటోళ్ళు.
ఎందుకంటే అప్పుడు బస్సు లేకపో,
వెహికల్స్ లేకపో, ఓన్లీ ఎడ్ల బండ్ల మీదనే. ఇప్పుడు వెహికల్స్, ఇప్పుడైతే వెహికల్స్. పెద్ద పెద్ద గుట్టలు. ఇక మా అక్క వాళ్ళ ఊర్లో చాలా పెద్ద గుట్టలు, వాళ్ళ ఇళ్ళని తలుపుకొని ఉన్నట్టు అనిపిస్తాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. మధ్యలో చాలా చోట్ల ఆగుదాము, ప్రతి పల్లెటూరులో ఆగుదాం. ఎందుకంటే మా కామారెడ్డికి వెళ్తే ఆ చుట్టుపక్కల ప్రాంతాలలోకి మేము వెళ్ళే అవకాశం ఎప్పుడు ఉండదు. ఇంకా మా అక్క వాళ్ళ ఊరికి వెళ్తేనే ప్రతి ఒక్క పల్లెటూరు చూస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చాలా టర్నింగ్ భయంకరంగా ఉంటుంది. ఇక ఆపేస్తున్నా, తర్వాత తీస్తా. జంగల్ అయిపోవడానికి వస్తుంది. చాలా డేంజర్ టర్నింగ్లు ఉన్నాయి. ఇక్కడ గుట్ట కనబడుతుంది. చేసావు ఉందా భయ్యా? అన్న చూడు, సూపర్. అమ్మా. గౌడన్న కళ్ళు పోస్తుండు. ఏం పేరన్నా?
నా పేరు రజనీకాంత్.
రజనీకాంత్ అన్న. ప్యూర్ చెట్టు కళ్ళు, తీయగా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా మామయ్య కళ్ళు తాగుతుంది. వాటరే. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కళ్ళు. మామయ్య, ఎట్లుంది కళ్ళు?
సూపర్.
అట్లుంటుంది మా ఊరు కళ్ళు మరి.
మా అక్కలూరు కాస్త సూపర్ కళ్ళు దొరుకుతుంది. రజనీకాంత్ అన్నతోటి ఒక స్మాల్ వీడియో. కళ్ళు పోసిండు, ఒక ఆకు కూడా ఇచ్చిండు, సూపర్ ఉంది. ఏ ఊరు అన్న ఇదా?
కొండాపూర్.
కొండాపూర్. కామారెడ్డి నుంచి సిరికొండకు పోయేటప్పుడు కొండాపూర్ కళ్ళు మాత్రం సూపర్ ఉంటుంది. ఏక్ సెక్ ఏక్ కళ్ళు దొరుకుతుంది. మేము అప్పుడప్పుడు ఫ్రెండ్స్ వస్తుంటే ఇటు వచ్చి మస్తు తీస్తుంటాం. రజనీకాంత్ బాయ్, సూపర్ కళ్ళు పోసినావు, thank you. <laughs> Kamareddy friends అందరు వస్తారు ఇక.
తూంపల్లి.
ఇదేమోరు?
తూంపల్లి.
తూంపెల్లి. ఇంతకుముందు ఆగింది కొండాపూర్, ఇప్పుడు ఆగింది తూంపెల్లి, ఇప్పుడు వెళ్తుంది తూంపెల్లి. దాటిపోయి వెళ్తాం. ఒక బాటిల్. ఇక్కడ నుంచి మా అల్లుడు ఆరు పారు ఇక. జాగ్రత్త బిడ్డ, మెల్లగా. తూంపెల్లి అంగడి ఈరోజు.
పల్లెటూరు ఇట్లుంటే అంగళ్ళు రోడ్ల మీద.
ఈరోజు అంగడి తూంపెల్లి, తూంపెల్లి అంగడి. కూరగాయలు అవోటి ఇవోటి అన్నీ.
ఇటు పోతే కొండ.
ఇటు పోతే కొండాపూర్, తూంపెల్లి కొండాపూర్ అట. ఇంతటి లాంగ్ జర్నీ తర్వాత ఇంకా రాలేదు. ఇప్పటికి చాలా టైం అయింది. గడుకోవాలనుకుంటా ఇది కదరా, గడుకోవాలి. ఇక్కడ నుంచి గుట్టలకి వెళ్ళి వెళ్దామంటాడు బాలుడు. వాడికి అన్ని రూట్లు తెలుసు.
ఇంకో 5 కిలోమీటర్స్.
ఆల్మోస్ట్ వచ్చేసినాం.
గుట్టలలోకి వెళ్ళి వెళ్దాం. ఇది ఇక్కడ ఇగో పెట్రోల్ బంక్. ఇటేట్రా?
ఎట్లా పోదామన్నా?
గుట్టలలోకి వెళ్ళి.
నడు మరి.
వా, కొత్త రోడ్డు చూపిస్తుండు మా అల్లుడు. అల్లుడు కేక, అగో గుట్ట.
సైడ్కు సైడ్కు.
మా అల్లుడు మొత్తం తిరిగిండు. ఆర్ పార్ కోతి. కోతులు బాగుంటాయండి ఇక్కడ. చాలా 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 కోతులు ఉంటాయి. ఇగో గుట్ట ఇది. ఇక్కడ వీడియోలోకి వెళ్ళి చూస్తే చాలా దూరం కనిపిస్తుంది కానీ ఇది చాలా దగ్గర ఉందండి. చాలా అంటే చాలా దగ్గర ఉంది. ఇది పెద్ద అడవి, పంట పొలాలు పక్కన, ఇదేమో పెద్ద గుట్ట. ఇది గుట్ట, ఇదంతా గుట్ట ప్రాంతం. మనము ఇంచుమించు గుట్ట మీదకి వెళ్ళే ప్రయాణిస్తున్నాం. నాకు మా అల్లుడు నడిపితే బండి భయం అవుతుంది. <laughs> ఓకే ఓకే, మా అల్లుడు సూపర్ నడుపుతాడు, సూపర్ డ్రైవర్. ఏంది, ఏదో గుడి ఉన్నట్టున్నది, జై భీమన్ అని రాసిర్రు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ముంగట పెద్ద గుట్ట కనిపిస్తుంది.
ఆ?
ముంగట పెద్ద గుట్ట ఆగు.
ముందట పెద్ద గుట్ట, ఆ గుట్ట కాడ ట్యాంక్ ఏదో కనబడుతుంది. ఇదంతా ఫాస్ట్ ఫార్వర్డ్ వేయాలి. పెద్ద పెద్ద లాగంటే లాగ్ అయిపోతుంది. లాగు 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 <laughs> లాగు లాగినట్టు అయిపోతుంది. మెల్లగా మెల్లగా, వెరీ గుడ్. వా, ఇప్పుడు ఎక్కడి నుంచి పోతుంది ఇది?
డైరెక్ట్ మన ఇంటికి పోతాం.
గుట్ట
పక్కకే గుట్ట.
ఆ కట్ట మీదకి వెళ్ళా?
రోడ్ పైనకైనా వెళ్తాం. రోడ్ పైనకైనా వెళ్తాం, పక్క గుట్ట ఉంటుంది.
రోడ్డు పైనకి వెళ్తే మాట గుట్ట కనిపిస్తుంది.
ఆడొస్తాం.
పెద్ద గుట్ట మనకి ఇట్లా కనబడుతుంది కానీ చాలా పెద్ద గుట్ట.
ఇక్కడ పైన టెంపుల్ ఉంటుంది.
వాళ్ళు డైరెక్ట్ ఇళ్ళకి తీసుకొచ్చిండు. ఊరు కనబడుతుంది. అచ్చా, ఓకే ఓకే, నాకు అర్థమైపోయింది ఇది ఎక్కడనో.
సైడ్కి ఒక టెంపుల్ వస్తుంది.
అవునవును, ఇటు చాలా తిరిగే వాళ్ళము. బట్ ఏంటంటే మేము ఊర్లోకి వెళ్ళి వచ్చి తిరిగేవాళ్ళం. సో ఇది ఊరు కనబడేది, మా అక్క వాళ్ళ ఊరు. ఇంతకు పోతే మా అక్క వాళ్ళ ఊరు పేరు చెప్పలేను కాదు, ఉషన్నగర్, సిరికొండ మండల్. ఊరు పల్లెటూరు సూపర్ ఉంటుంది ఊరు మాత్రము. కోతి రోడ్డు మీదకి వెళ్ళిపోతుంది. ఇది ఇంచుమించు వాళ్ళ అడ్డనే, వాళ్ళ అడ్డ లెక్కనే మనం వెళ్తున్నాం. పోయింది, కనబడ్డదో కనబడలేదో. ఇది వాళ్ళ సామ్రాజ్యమే అండి, పోతు వానర సేన సామ్రాజ్యము. ఇక్కడ స్పెషల్ ఇంకొకటి ఉంది. ఏం గుడి అది?
పెద్దమ్మ.
పెద్దమ్మ గుడి కాదు, ఇక్కడ మన రాముడు
రామాయణం టెంపుల్. అది టచ్ కాదు మనం.
అయితే ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుందండి. రాముడు స్వయాన వనవాసంకి వెళ్ళేటప్పుడు సీతమ్మతో ఆయన శివునికి పూజ చేసేవాడు అండి. ఆయన
లొంక లొంక
చేతులతోటే శివలింగాన్ని తయారు చేశాడు. ఇక్కడనే లొంక, ఏంది, ఏం లొంక?
లొంక, ఓన్లీ లొంక.
లొంక అంటారండి ఇక్కడ. దాని హిస్టరీ పెద్ద నాకు తెలియదు, కానీ బాగుంటుంది. చాలా మంది చాలా విధాలుగా చెప్పుకుంటారు. ఇంకా అక్కడ నుండి ఇంకొక టెంపుల్కి వెళ్ళాలంటే అది ఇక మనము చాలా తెగించి వెళ్ళాలండి. అంత అరణ్యంలో ఉంటుందట. అదొకసారి చూద్దాము, నేను ఒకసారి చూపిస్తాను అది వ్లాగ్ మీకు. లొంక
పొలం పొలం పొలం
లొంక లొంకేశ్వర, లొంకేనేనా? ఓన్లీ లొంకనేనా?
ఓన్లీ లొంక.
లొంక. ఒకసారి మా అక్కను కూడా అడుగుదాం అదేందో. లొంకనట. వచ్చేసాము.
ఫ్రెండ్స్, ఇదైతే మా పొలం.
ఇదే మా అల్లుడు చెప్తుండు, ఇదే మా పొలం మామయ్య అని చెప్పేసి.
ఇది ఇదంతా
కట్ అయిపోయింది, నేను మళ్ళీ తీస్తాను, మళ్ళీ వస్తాం నేను మా అల్లుడు. ఆ చింత చెట్లు కనబడే చింత చెట్లు ఇళ్ళకి వెళ్తున్నాము.
ఊర్లోకి ఎంట్రీ కావబోతున్నాం.
ఒకప్పుడు మొత్తం గుడిసెలు ఉండే, నేను చూసినప్పుడు మొత్తం బంగ్లాలు. <laughs> ఇక్కడ మిద్దె ఇల్లు అంటారండి ఇవి. ఇంటి మీద ఇల్లు, ఇల్లు మీద ఇల్లు. మనకు బంగ్లాలు అంటారు.
బంగ్లాలు.
ఊరు మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంతే, చాలా చిన్నగా ఉంటుంది, కానీ మనము ఎటు వెళ్ళాలన్నా పొలాలు అవి ఇవి అన్నీ తగులుతూ ఉంటాయి, నెమలీలు కదా. సిలిండర్స్ వచ్చినాయి, ఇండియన్ సిలిండర్స్.
అరే, ఇక్కడ మనం కొనుక్కుందాం. ఓ, మా భగత్ వాళ్ళ ఫ్రెండ్స్. భగత్ అని అంటున్నారు. అమ్మ, అమ్మ. ఇగో, ఇది, ఇగో, ముందర పెట్టరా. ఇది పట్టుకో, ఎక్కడ ఒక దగ్గర పట్టుకోరా. తినడానికి ఏమన్నా ఇవ్వు. ఆ మురుకుల ప్యాకెట్లు ఇవ్వు. ఫోన్‌పే.
పోతున్నావా
చూసినామా? తను మా భగత్ వాళ్ళ ఫ్రెండ్స్. మీ దోస్తులా?
ఉన్నారు ఇంటికాడ.
వస్తాడు, ఇప్పుడే వస్తాడు. బాయ్ చెప్పండి. Bye, bye, bye. మెల్ల, మెల్ల, అల్లుడు.
మా వినాయకుని కాడ సత్రం.
అగో మా అల్లుడు.
ఈ రోజే.
ఇలా వినాయకుడి కాడ
నేను వస్తున్నాను, సత్రం పెడుతుర్రేమో ఇల్లు.
<laughs>
తిందాం, ఏముంది మన కోసం.
కోళ్ళు కొట్లాడుతున్నాయి.
వినాయకుని.
వినాయకుని దగ్గర సత్రం. అవి ఎట్లా పోస్తుంది? చేసింది మా అక్క వాళ్ళ ఇల్లు. మా చిన్న బావ ఉన్నాడు. మా చిన్న బావ కాదు, కాదు, కాదు. ఈ బైక్ అదే అనుకున్నా. మా, కాదు, మా అక్క.
మా మమ్మీ ఆమె.
ఈమె మా అక్క. నీ బండి సలాగా ఉండేనేనంటే నాకు వ్లాగ్ తీయడానికి, యూట్యూబ్ వ్లాగ్ తీయడానికి. అగో మా బైకు, మా చిన్న బైకు వ్లాగ్ తీయడానికి. ఇది మా అక్క వాళ్ళ ఇల్లు. సూపర్గా ఉంటుంది. ఇగో అల్లుడు. అరే, నేను కాలు కడుక్కోదారా?
నీకైతే మనుషులను చూస్తే భయం అవుతుంది.
ఎవరు? కోడలా? దొరకాడు. ఎవరు? కలక్క బిడ్డనా? మా కోడలు అనుకున్నానండి. కోడలే అవుతుందా? ఎంతైనా మాత్రం ఇక కలక్క బిడ్డేనంటే.
ఉంటే, ఉంటే కొద్దిగా ఆయనకు స్నానం చేస్తాడు.
ఇప్పుడే కాలు కడుక్కున్నా. అల్లుడు, నా చిన్న అల్లుడు.
Hi.
Hi.
How are you?
How are you? మా అల్లుడు, చిన్నోడు, ఊరికే చెంపలు కొరికేటోని.
లెట్రిన్ పోతలేవా మరి?
పోతున్నా.
మా అల్లుడు ఇది పట్టుకుంటాడు.
కొద్దిసేపు ఆగుతా.
అట్లా కాదురా, రికార్డ్ అవుతుంది. రికార్డ్ అవుతుంది. ఇగో మా అక్క వాళ్ళ ఇల్లు.
హెచ్ఎస్ మేడం ఇచ్చిన కూడా పర్మిషన్ సార్.
అంతేనా? ఏంటి?
ఇల్లు చూపించి, ఇల్లు చూపించి, ఇల్లు చూపిస్తా.
బ్యాక్ సైడ్ కెమెరా పెడతా. వెళ్ళు.
అయ్యో, దేవుని రూమ్ ఇది. ఏం కనిపిస్తుంది?
బ్యాగ్ ఖరాబ్ అయింది.
ఇయ్యో కిచెన్, ఇదంతా ఇదంతా కిచెన్.
ఖరాబ్ అయింది, ఇంకేంది? బొక్కనే పడ్డది దానికి.
కిచెన్. ఇగో డైనింగ్ హాల్. ఇగో ఫ్రిడ్జ్ మాది. ఇగో నా రూమ్ ఇది. ఇది నా రూమ్. ఇదంతా నా రూమ్. ఇగో మా డాడీ కుర్చీ, మా డాడీ టేబుల్.
ఇప్పుడే వచ్చిండ్రా, వస్తుందని ఫోన్ చేసిన.
ఇగో సిక్కు, సిక్కు అంటున్నా, అది ఐన్ వాష్.
తాటి కందా?
ఇగో ఇగో తాగుతలే తాగుతలే మామ, నాకు పోయి కదా.
తాటకాలు కాదు, ఈతకాలు. అది ఇగో సెట్ అయ్యి.
గది అట్లా వచ్చిందా? పక్క రూట్లోకి వెళ్ళరారా?
సెట్ అయ్యి, సెట్ అయ్యి. ఇగో మా అమ్మకి ముచ్చట్లు పెడుతుండు.
పత్తి పొలం చెట్టు వెళ్తారు.
ఇగో నేను డాన్స్ చేస్తున్నా.
Hi friends.
How are you?
అక్కడ తీసుకుంది ఇక్కడ ఓపెన్ చేయాలి.
తాటికల్లు తాటికల్లు.
ఇది కడుపులో వాడితే కమ్మ ఉంటుంది.
ఆగు ఆగు, ఇదే నేను ఇప్పుతా, నేను ఇప్పుతా, నేను ఇప్పుతా.
అరే, అది బొంగుతుందిరా చిన్ని.
నీకు ఒకటి తెలుసా? తలో పని చేయాల. తలో పని చేసిర్రు అనుకో, కళ్ళు కడుపులోకి పోతుంది. లేకపోతే నా ఒక్కని కడుపులోకే పోతుంది మరి. మా అల్లుడు చూసిరా?
ఇదే
ఇంకా మీద లేదా?
వచ్చినాయి.
మీద లేదా గ్లాస్లో తాటి ఉంటుంది.
మురుకుల ప్యాకెట్ ఎందుకు మామ?
మీద పప్పు డబ్బాలలో ఉంటుంది రా చిన్నోడా.
మా మామేమో చేస్తాడంట ఫ్రెండ్స్.
మురుకులు,
ఇగో ఆకులు,
ఆకులు, ఆకులు కాదురా ఇవి. భలే గమ్మత్ ఉంటాడు మా చిన్నోడు.
మురుకులు అనగా ఆకులు వచ్చింది. ఏ ఇలా వండుకో మామ.
మామ ఇవాళ పోతా నేను.
ఇలా వండుకో. ఎప్పుడు ఎప్పుడు కుట్టిస్తుంది కమ్మ?
ఆగు, రాగానే కనిపెట్టిండు. వీని కళ్ళు షార్పు. చిన్నప్పుడు మా అమ్మ లెక్క ఇట్లా చూస్తే అట్లా గుర్తుపడతాడు.
ఏ ఉడి ఎప్పుడు కొన్నావు? ఉడి ఉడి
ఉడి కొన్నా, ఇయర్ రింగ్ కుట్టించిన, అందుకే మధ్యలో నేను మిర్చీలు తినలే.
పాయింట్ కొన్నాడు, పాయింట్ కొన్నాడు
ఇద్దయినవా అద్దయినవా?
మామ. బోలాడు
చెప్పినా పెద్ద బావ అంటాను.
చేర్స్.
చచ్చిపోడా, మర్చిపోయినా.
ఈయన మా పెద్ద బావ, మా బావ వాళ్ళ అన్న.
ఎర్రిని ఎత్తుకొని వస్తున్నావు ఏమో వచ్చిండు.
కొండపూర్.
కొండాపూర్, కొండాపూర్ తాండా లేదా ఆడ? మొత్తం అడవి లేకుంటుంది ఆడ.
అమ్మ
తాటికల్లు కదా?
కాదు, ఈతగాడు.
ఇంకా కదా.
చదువుకొని తాళం
ఇది ఏ కాలంలో నేను అడగలే,
తలుపులు ఒక్కటి పెట్టి గుంజితే తాళం
అప్పుడే పిలుస్తుండు.
గుల్ఫారం లెక్క కొడుతుంది.
కాదు.
చెట్టు కల్లే వచ్చేటప్పుడు దించుతున్నాయి.
వస్తుంది రెండు అక్కడి ఇక్కడ పట్టుకొని. అమ్ముందిగా మూడేళ్ళోడుగా రెండేళ్ళ నర్దము.
అల్లుడు, మీ అన్న ఎట్లా చెప్తుండు?
చేస్తారా?
వాళ్ళ అన్న సిన్సియర్ ఉర్రకంటుండు. రిటర్న్ అవుతున్నా ఫ్రెండ్స్. మా అత్తమ్మ అడున్నదట. ఇది కాస్త ఖచ్చితంగా అందరినీ కలవాలి. ఇది వాగు చిన్నది, ఒర్రే అంటారు. మన సైడ్ ఏమో చిన్నది వాగు అని అంటారు. కళ్యమాకు చెట్టు, కరివేపాకు చెట్టు ఇక్కడ ప్రతి ఒక్కటి పుష్కలంగా దొరుకుతుంది. అత్తమ్మ బాగున్నారా? రిటర్న్ అవుతున్నా. నేను ఒక్కనే వచ్చిన, సిద్ధుని తీసుకొని వచ్చిన. సిద్ధుకు ఆడ ఇన్ఫెక్షను. ఏమైనా మా అత్తమ్మ వీడియోలా యూట్యూబ్లో కనబడ అత్తమ్మ నువ్వు. అప్పుడు రాంగా తీసినా కానీ ఇప్పుడు తీస్తున్నా. మా మామ, మా మామను ఫోటో తీయలేనని చెప్పేసి ఆనే కూర్చున్నాడు కావచ్చు కదా మామ. మా మామ
బుజ్జి మంచిగా దొరకపోయి మంచిగా దొరక.
తోలుకపోవాలా మరి అక్కను? ఏం అత్త అంటదో ఈ చిన్న బండి మీద.